రే ఫోన్ నీకేరా.
ఎవరు బాబా?
ఎవరో ఆది అంట.
ఫోన్. హలో అది యాక్చువల్లీ ఆ 41 lakhs.
అదొదిలే. ఇప్పుడు మీ అమ్మకి ఒక ఇంజెక్షన్ ఇచ్చావు కదా, అది ఇన్సులినేనా?
అమ్మా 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 అమ్మా, అది మా అమ్మకేమిచ్చావు?
మ్యాప్స్లో మీ ఇంటి నుంచి హాస్పిటల్కి 22 minutes చూపిస్తుంది. కానీ మీ అమ్మ 5 నిమిషాల్లో కోమాలోకి వెళ్ళిపోతుంది.
నీ డబ్బు నీకు ఇచ్చేస్తాను.
Your deadline is over.
అది ప్లీజ్. అమ్మ అమ్మ ఏం కాదు,
ఇచ్చిన ఛాన్స్ వేస్ట్ చేసుకున్నావు.
నీ డబ్బు నీకు ఇచ్చేస్తా. సారీ, నీ డబ్బు నీకు ఇచ్చేస్తా ప్లీజ్. అమ్మా అమ్మ నీకేం కాదు, అమ్మ నీకేం కాదు.
వెళ్ళి డోర్ తెరువు.
అమ్మ ఇప్పుడే వచ్చేస్తా.
మెడిసిన్ ఏమన్నా ఆర్డర్ చేశారా?
ఇదిగో.
అది మీ అమ్మకివ్వు. నీకు కావాల్సిన 22 minutes దొరుకుతుంది.
డీల్ ఆల్రెడీ చేయి జారిపోయింది, వాడితో ఏం పని?
కావాలనుకున్న డీల్ని నేను ఎప్పుడూ వదులుకోలేదు. నన్ను కాదని ఏ డీల్ పూర్తి కాదు.
సార్, మీకు విషయం చెప్పాలి.
పనయ్యాక పడవ తగలడతారని వినడమే గాని చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అయ్యా.
వాడు రాకుండా షాపు కాడ నన్ను నుంచోబెట్టి ఫోన్లో బినామీ అని అవమానించాడే, అప్పుడే డిసైడ్ అయ్యా ఆడి కళ్ళలో రక్తం చూడాలని.
సూపర్ అయ్యా.
అనుకున్నట్టుగా ఎల్లుండి ఎయిర్లైన్స్ని మీ బాస్కి తిరిగి ఇచ్చేస్తున్నారు కదా, వదిలేయండి.
బంగారం, బాస్కి ఫోన్ చేయి. వదిలేయడంలో మన్న మించినోడు ఉన్నాడా? గిన్నీస్ బుక్ ఎక్కించేస్తారు.
అయ్యా, పని పూర్తి చేస్తానయ్యా.
She's fine now, but sugar కొంచెం అన్స్టేబుల్గా ఉంది. 2 days అబ్జర్వేషన్లో ఉంచుదాం, కంట్రోల్ అయిపోతుంది.
ఓకే.
స్వాతి అనే అమ్మాయి ఫ్యామిలీతో కింద వెయిట్ చేస్తోంది.
ఓకే అండి, నేను వెళ్ళి తీసుకొస్తాను.
డాక్టర్తో మాట్లాడాను. షుగర్ కంట్రోల్ అవగానే పంపించేస్తా అన్నారు. రెస్ట్ తీసుకోండి.
ఆది, నువ్వు ఏ సమస్యలో ఉన్నావో నాకు తెలీదు. దానికి నా కొడుకే కారణమైతే తప్పకుండా నిన్ను అందులోంచి బయట తీసుకొస్తాడు. నువ్వు ఫోన్లో నీ డబ్బు నీకిచ్చేస్తానని కంగారుగా చెప్పావు కదా, అప్పుడే అర్థమైంది.
టైర్ కింద నిమ్మకాయ తొక్కించి మీరు ఎయిర్లో ఎగిరిపోవచ్చయ్యా.
హలో సార్, చెప్పండి. అవును సార్, గుప్తా సార్ దగ్గర ఉన్నా.
అయ్యో, మీకు తెలుసు కదయ్యా, ఇచ్చిన పని చేయలేకపోతే నేను తల కోసేసుకునే రకమని. అలాగేనయ్యా, ఉంటానయ్యా. మంచిదయ్యా. ఏంటా ఊరికే తగ్గోకుతున్నావు?
షిప్పింగ్ కంపెనీ ఓనర్ మాట్లాడండి.
ఓ హలో సార్, ఇప్పుడే మీ గురించి మా బాస్తో చెప్పేశా. మీరు లేకపోతే అసలు ఈ డీలే ఫినిష్ అయ్యేది కాదని మీ గురించి ఓ రేంజ్లో ఊది పడేసా. కడుపు చేసినోడికే కదా సార్ క్రెడిట్ అంతా ఇవ్వాలి.
ప్లాన్లో చిన్న చేంజ్ గుప్తాజీ. ఆది సార్ లేకుండా ఈ డీల్ చేయలేం.
ఏమైంది?
ఆయన వల్లే నేను ఈ డీల్లోకి వచ్చాను. ఆయన లేకుండా ఈ డీల్ కుదరదు.
ఒరే, ఈ టైంలో పెంటట్టుకో. ఎల్లుండి 6 గంటలకల్లా బాస్ పాటుకొచ్చా. మర్యాదగా ఈ ఎయిర్లైన్స్ వాడు లేకుండా నాకు ఫినిష్ చేసి ఇవ్వు.
మీ 800 కోట్లు మీకు కావాలన్నా ఆయనే చెప్పాల్సిందే. మీరు మీరు మాట్లాడుకోండి.
ఒరే, నేను ఆల్రెడీ బాస్తో మాట్లాడేశాను.
6 గంటలకి. ఆగా పవర్ ఆఫ్ అటార్నీ ఆది పేరుకు మార్చు.
స్పీకర్ ఆన్ చేయి.
Just minute. Sir, you should see what I'm seeing here.
ఇన్నావుగా, నువ్వు అనుకున్న పని అయ్యేంత వరకు ఇక్కడి నుంచి ఒక్క షిప్ కూడా కదలదు డాలీ.
సైన్ చేయి.
అది ప్లీజ్, అది 2 రోజుల్లో కస్టమర్స్కి డెలివరీ ఇవ్వకపోతే నా కంపెనీ మునిగిపోతుంది. ప్లీజ్ అది, please try to understand అది, ప్లీజ్. అది అదే మళ్ళీ ఇలా జరగదు అది. ప్లీజ్ ప్లీజ్ అది.
నాన్న, నాకు ఇంకో ఐస్ క్రీమ్ కావాలి.
అది.
నువ్వు అడిగిన డబ్బులు నీకు దొరకకుండా పోవడానికి కారణం నేను కాదు, నువ్వు.
Hello, I'm Dolly. I'm Ramaditya.
Ram, నిన్నొకటి అడుగుతాను, చెప్తావా? మీ టీచర్ నీకు హోంవర్క్ ఇచ్చి 4 రోజుల్లో కంప్లీట్ చేసుకురమ్మంది. కానీ 2 రోజుల తర్వాత నువ్వు ఎందుకు కంప్లీట్ చేయలేదని నేను కొడితే నువ్వేం చేస్తావు?
తను బ్యాడ్ టీచర్, ఇంకా 2 డేస్ టైం ఉంది కదా, ఎందుకు నన్ను కొడుతున్నారని అడుగుతా.
నువ్వు పెట్టిన గడువుకి ఇంకా నాకు 2 డేస్ టైం ఉంది. నీ 5 కోట్లు నీకు ఇస్తాను.
ఆ స్టూడెంట్ టీచర్కి ఎంటీ నోట్బుక్ చూపించే బదులు ఇంకా టైం ఉందని చెప్పుండాలి. ఎనీవేస్, డే ఆఫ్టర్ టుమారో 5:30కి నా అకౌంట్లో ఆ డబ్బులు ఉండాలి.
బాబు ఇప్పుడే చెప్పాడు నా వల్లే ఈ ప్రాబ్లమ్స్ అని. సారీ, I'm sorry రా.
గాయాలైనా ఓ నరుడా, నీకెందుకంట ఈ వారు.
Work for a bank, Surya. You can.
5 crores, 100 crores కాదు, ఏదో ఒక్క రోజు బ్యాంక్నే దోచేస్తాడు.
టైం తక్కువ, టార్గెట్ ఎక్కువ. షేర్ మార్కెట్లో బిగ్ ఈవెంట్ ఒకటి వస్తోంది.
5:30. That's your final deadline.
Surya, Surya, we have received a mail from IT department head. నీ అకౌంట్లో క్రెడిట్ అయిన ఆ 100 crore 1 lakh is an error from bank side.
Shut down.
Clear అయింది ఈ కేసే. ఆ 5 crores case అలాగే ఉంది.
చేసెయ్యాలి.
This is unacceptable.
పాచికలే వేస్తే.